అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే అది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం కోనరావుపేట మండలం రామన్నపేట గ్రామంలో ప్రభుత్వ విప్ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. రామన్నపేట మాజీ ఉప సర్పంచ్ ఎర్ర దేవరాజ్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి పార్టీ ప్రభుత్వ విప్ కండవా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ vemulawada ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని అన్నారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని తమ హోదాకు శిక్షణగా వాడుకున్నారే తప్ప ఈ ప్రాంత అభివృద్ధిని పట్టించుకునే పాపాన పోలేదన్నారు. గత పది సంవత్సరాలుగా నియంతృత్వ పరిపాలనకు చరమగీతం పాడుతూ ప్రజా ప్రభుత్వం ఏర్పాటులో తోడ్పాటును అందించిన vemulawada నియోజకవర్గం ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వారు మన ప్రాంతాన్ని ఏమాత్రం పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కోనరావుపేట మండలం పరిధిలోని రోడ్లు, బ్రిడ్జిలు నిర్మాణాలు అలాగే ఉంచారన్నారు. కోనరావుపేట మండలం పరిధిలోని రామన్నపేట లింకు రోడ్ల నిర్మాణాలు, బ్రిడ్జిల నిర్మాణాలను త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల వలన ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నారన్నారు.
పోయిన సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడు దాకేసిండు. ఇంకా ఏడు వేల కోట్ల రుణం రైతులకు ఇవ్వలేదు, లక్ష రూపాయలు. కానీ మనం ఈ మార్చి ముప్పై ఒకటిలో రైతులందరికీ ఇవ్వాలని చెప్పని ఐదు ఎకరాలు, మొన్ననేమో ఐదు రోజుల క్రితం వరకు నాలుగు ఎకరాల పది గుంటలు కూడా పడ్డది. నిన్న ఈ రోజు బహుశా నాకు తెలిసి ఐదు ఎకరాలు కూడా పూర్తవుతుంది. ఈరోజు మనం మహిళా తల్లులందరికీ కూడా ఆర్టీసీ బస్సు ప్రయాణం ఫ్రీ అన్నాం, ఉచితం చేసినామంటున్నాం. పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేసుకున్నాం. ఆ తర్వాత ఐదు వందలకి సిలిండర్ ఇస్తున్నాం, ఐదు వందలకి సిలిండర్ మొదలు పెట్టినాం. అంతేకాకుండా గతంలో రైతులకు ఉచిత కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి ఇంటి కరెంటు కూడా ఉచితం చేస్తామని చెప్పినాం. ఈ నెల మొదలుపెట్టినాం. రెండు వందల యూనిట్లు కాల్చుకున్న వాళ్లకు ఉచితం అనే మాటను చెప్పడమే కాకుండా ఇచ్చుకుంటూ పోతున్న సందర్భాన్ని దయచేసి గమనించమని కోరుతున్నా. ఆ తల్లికి అన్ని అనుమానాలు ఉన్నట్టున్నాయి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే మేము ఇస్తామనడానికి వీళ్ళకి నమ్మకం లేదు, కాగితం పెట్టినట్టు పెట్టినట్టున్నారు. అందుకే వీళ్ళకి ఒకరికిద్దరు రాలే ఊళ్ళల్లో. ఏ ఇదివరకు తెలంగాణ సర్కార్లో ఇచ్చి ఇచ్చి దమ్ముకాల్సిన కాగితాలు ఆ జిరాక్స్ ఈ జిరాక్స్ అని ఏదైందని చెప్పని మనం ప్రజాపాలన కొంతమంది దరఖాస్తు పెట్టుకోలే. ఇప్పుడు వాళ్ళకి కరెంట్ మాఫ్ అయితేలే తలలు పట్టుకుంటున్నారు, తప్పు చేసినామని. అయినా వాళ్ళ కోసం హెల్ప్ డెస్క్ పెట్టినాం. మళ్ళా అందరికి కూడా ఆలోచన చేయండి. నేను ఒక ఊరు పోయినా నా చేతుల్లో మీటర్ బిల్లు కొట్టించారు. నూట ఎనభై ఎనిమిది యూనిట్లు కాలింది ఆ ఇంటి కరెంటు బిల్లు. ఎనిమిది వందల పన్నెండు రూపాయల బిల్లు వచ్చింది. కింద జీరో బిల్లు. ఆ చేతులు తల్లి చేతులు పెడితే ఆమె ఆనంద బాష్పాలు. నేను ఊహించలేను తండ్రి, మీ ప్రభుత్వం వచ్చినాక ఈ విధంగా మార్పు చేస్తామని. నిజాన్ని ఒప్పుకోవాలి. ప్రతి దానికి అడ్డం మాట్లాడితే ఏం చేయలేం మనం. ఇక నీ ఇక్కడికి వచ్చిన ఏదో ఒకటి అడ్డం మాట్లాడతా అంటే తప్పులు తప్పనాలి. ఆరు లక్షల డెబ్బై ఒకటి కోట్ల అప్పు ఉందని చెప్తే సపోర్ట్ చేస్తారు అప్పుడు తల్లి. ప్రతి దానికి అడ్డం వచ్చే మా కార్యక్రమం కొందరు ఉంటారు, ఒకరొకరు ఒకరిద్దరు. నేనేం చెప్పదలుచుకున్నా మీకంటే, ఎన్ని అప్పులు ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాటను తప్పకుండా ముందుకు పోవాలని చెప్పిన ఆలోచన ప్రభుత్వం ఉందని చెప్తూ మీకు మీకు రామన్నపేటలో కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నా. ఇంకొక మాట, మన వీర్నపల్లిలో కేటీఆర్ గారు, నిన్న తంగళ్లపల్లిలో కేటీఆర్ గారు, ఓ ఐదు రోజుల క్రితం హరీష్ రావు సిద్దిపేటలో కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అని మాట్లాడుతున్నారు. నేను ఒకటి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఎన్నికలు జరిగిన రాష్ట్రంలో ఎప్పుడు? నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు. ఓట్ల లెక్కింపు అయింది డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై మూడు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు. ఈ డిసెంబర్ కాలం ఏం కాలం అన్నా? చలికాలమా, ఎండాకాలమా, వర్షాకాలమా? చలికాలంలో ఎప్పుడైనా వర్షాలు పడ్డాయి? చలికాలం తర్వాత వచ్చేది ఎండాకాలం, వర్షాలు పడతాయి. తర్వాత వచ్చేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో పడలేవు అంటే గప్పుడు నువ్వు అన్నవంటి వాడతాం. అంటే ఈ కేటీఆర్, కే హరీష్ రావు బావ బొమ్మడులు వచ్చే వర్షాకాలంలో కూడా వర్షాలు పడతాయని కోరుకుంటున్నారు, కరువు రావాలని కోరుకుంటున్నారు. ఆలోచన ఏమంటున్నా? కాంగ్రెస్ వచ్చినాక ఎందుకు కరువు వచ్చింది అంటున్నా. నువ్వు తెచ్చిన కరువు కాదా? ఇంతకుముందు చెప్పిన ఆరు లక్షల డెబ్బై ఒక్క కోట్ల అప్పుల్లో లక్ష కోట్లతో మేడిగడ్డను కడితే ఏమైంది కాళేశ్వరం అంటున్నా.